오늘 말씀의 제목 순종과 제사라는 주제를 가지고 함께 하나님 말씀 상고토록 하겠습니다.
ఈరోజు రండి విధేయత మరియు త్యాగము అనే పేరుగల ఉపదేశంతో కలిసి దేవుని వాక్యములను అధ్యయనం చేద్దాం.
제사라고 한다면 예배라고 볼 수 있는데 예배도 중요하지만 예배와 아울러서 하나님 말씀에 대한 순종이 66권 성경 가운데 가장 중요한 부분이라고 이렇게 말하고 있습니다.
బల్యర్పణను అర్పించటం కూడా ఆరాధనగా చూడవచ్చు. దేవునికి ఆరాధన చేయటం చాలా ముఖ్యమైనది అయినప్పటికీ, దేవుని వాక్యమునకు విధేయతగా ఉండటమే అత్యంత ముఖ్యమైనదని పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథాలలో వ్రాయబడింది.
새 언약 진리에서 순종이라는 이와 같은 내용을 빼버리게 된다면 진리의 구현될 수가 없고 완성될 수가 없습니다.
క్రొత్త నిబంధన యొక్క సత్యము నుండి మనం విధేయతను వదిలివేసినట్లయితే సత్యపు మార్గము గ్రహించబడనేరదు లేదా నెరవేరబడనేరదు.
우리에게 허락해 주신 예배도 참 중요합니다.
దేవుడు మనకు అనుగ్రహించిన ఆరాధన కూడా నిజంగా ముఖ్యమైనది.
순종이 제사보다 낫다라고 하는 말씀을 어떤 사람들은 곡해해서 그럼 순종만 하면 뭐 제사, 즉 예배는 필요 없는 것인가라고 생각하는 그것이 아니죠.
బలి అర్పించుట కంటే విధేయత ఉత్తమము అని చెప్పబడెను. కాని కొందరు దానిని తప్పుగా అర్థం చేసుకుని, మనం విధేయతగా ఉన్నంతకాలం బల్యర్పణ అనగా ఆరాధన అనవసరమైనదని దీని అర్థం అని ఆలోచిస్తారు.
신앙 가운데서 믿음과 소망과 사랑 이 세 가지가 항상 있어야 되겠지만 그 중에서도 가장 또 으뜸으로 꼽으라고 한다면 사랑이 최우선이 된다라고 하는 말씀이 고린도전서에 기록되어 있지 않습니까?
అది అలా కాదు. 1 కొరింథీయుల గ్రంథంలో మన విశ్వాస జీవితంలో ఈ మూడు నిలిచియున్నవి: విశ్వాసము, నిరీక్షణ మరియు ప్రేమ. కాని మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని ఎంచుకోవలసి వచ్చినట్లయితే వీటిలో గొప్పది ప్రేమ అని వ్రాయబడలేదా?
그럼 사랑만 필요하고 믿음도 소망도 필요 없는가?
మనం ప్రేమ కలిగి ఉన్నట్లయితే మనకు విశ్వాసము మరియు నిరీక్షణ అవసరం లేదని దీని అర్థమా?
그건 아니죠. 믿음과 소망과 아울러서 필요한 것이 사랑입니다.
అది నిజం కాదు. విశ్వాసము మరియు నిరీక్షణతో పాటుగా మనకు ప్రేమ కూడా అవసరము.
마찬가지로 예배라는 것도 결국 순종의 어떤 큰 속에 들어가 있는 것이니까.
అదేవిధంగా ఆరాధన అనునది విధేయత యొక్క పెద్ద చిత్రంలో ఒక భాగము.
마태복음 7장 21절의 말씀 함께 보시겠습니다.
రండి మత్తయి 7వ అధ్యాయం 21వ వచనం చూద్దాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న ఏమి చేయువారు?
나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 무엇으로요?
నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును.
뜻대로 행하는 자라야 들어가리라 하고 했습니다. 아버지의 하나님의 뜻대로 행하는 그러한 사람들이 들어갈 수 있는 곳이 바로 이 영원한 천국이라고 이렇게 기록되어 있습니다.
తండ్రి చిత్తము అనగా దేవుని చిత్తము చేయువారు నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించగలరని వ్రాయబడెను.
자, 그렇다면 하나님의 모든 가르침과 거룩하신 뜻에 순종하는 사람들이 우리 시온의 자녀들이 되어야 된다는 것을 예수님께서 가르치고 계신다는 부분을 발견할 수 있지 않습니까?
దీని ద్వారా దేవుని బోధనలన్నిటితో పాటు తన పరిశుద్ధ చిత్తమునకు విధేయతగా జీవించే సీయోను పిల్లలుగా ఎలా మారాలో యేసు మనకు బోధిస్తున్నారని మనం గ్రహించలేమా?
그러나 하나님의 뜻이 아닌 행한다고 하면 참고 의미가 없다는 것을 그 다음 알려주고 있죠.
అదనంగా తర్వాతి వచనంలో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఏదైనా చేయటం వ్యర్థమని ఆయన మనకు బోధించలేదా?
22절입니다.
22వ వచనము.
그날에 많은 사람이 나더러 이르되 주여 주여 우리가 주의 이름으로 선지자 노릇하며 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까 하리.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారలారా, నాయొద్ద నుండి పొందని వారితో చెప్పుదును.
그때에 내가 저희에게 밝히 말하기를 내가 너희를 도무지 알지 못하노니 불법을 행하는 자들아 내게서 떠나가라 하리라 하고 했습니다.
దేవుని వాక్యమునకు విధేయతగా ఉండటమనగా మన విశ్వాసము యొక్క అత్యంత అమూల్యమైన లక్షణం.
하나님의 말씀을 순종하는 것이 가장 소중한 것이죠. 자기 생각에 나는 이렇게 선지자 노릇했으니까, 이적과 기사를 행했으니까, 또 예수 이름으로 귀신을 많이 쫓아내는 권능도 행했으니까 당연히 천국 갈 수 있지 않겠느냐라고 생각하고 있을 때 예수님께서 그들에게 분명히 내가 알지 못한다라고 이렇게 말씀을 주셨던 것입니다.
వారు, నేను ఇలా ప్రవచించాను, సూచక క్రియలు అద్భుతాలు చేశాను, నేను యేసు నామంలో అనేక దయ్యములను కూడా వెళ్ళగొట్టాను, కాబట్టి నేను ఖచ్చితంగా పరలోకం వెళ్ళగలను. అయితే ఆ సమయంలో యేసు వారితో, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను అని స్పష్టంగా ప్రకటించెను.